కళ్యాణ్ గాడికి ఇన్ని డౌట్స్ ఎంట్రా బాబు వాడికి మెంటల్ రా లేకపోతే కాబోయే పెళ్ళ మంచిదా కదా అని డౌట్ పడతాడా డౌట్ పడ్డం టెస్ట్ చేసుకోవడం తప్పంటారా రేయ్ లేడీస్ మీద మనం డౌట్ పడ్డట్టు లేడీస్ కూడా మన మీద డౌట్ పడి పెళ్లికి ముందే టెస్టులు పెట్టారనుకో వందకి తొంభై మంది మగాళ్ళం పెళ్లికే పనికిరాం సరే కళ్యాణ్ గారిని రానివ్వండి వాడిని అడుగుదా ఎందుకు డౌట్ పడ్డాడో అసలు డౌట్ పడాల్సిన అవసరం ఏమొచ్చిందా అని మనిషి నాకు డౌట్ ఏంటి పెళ్లికి ముందు అమ్మాయిని టెస్ట్ చేస్తే మంచితో కాదో తెలిసిపోతుంది కదా కానీ పెళ్లికి ముందు అమ్మాయిని టెస్ట్ చేయలేదనుకో పెళ్లికి ముందు అనుమానము రాలేదనుకో పెళ్ళయ్యాక కొన్నాళ్ళు సంసారం చేశాక ఇప్పుడు పెళ్ళ మీద డౌట్ పడ్డామనుకో ఇప్పుడు ఆ డౌట్ ఎలా క్లియర్ చేసుకోవాలి పెళ్లికి ముందు నా పెళ్ళం శీలబతో అవునో కాదో అనే డౌట్ ఎలా క్లియర్ చేసుకోవాలి పెళ్ళం గురించే కానీ డౌట్ అవును ఈ గ్లాసుల్లో ఉన్నది బ్రాందీ ఈ బ్రాందీ ఒరిజినల్ డూప్లికేటా అని మనం టెస్ట్ చేయబోతున్నాం ఇలా మండితే ఇది ఒరిజినల్ ఇప్పుడు ఈ ముందు ట్రై చేద్దాం మండలేదు అంటే ఇది డూప్లికేట్ ఇది ఒరిజినల్ బ్రాంతి ఇది డూప్లికేట్ బ్రాంతి నాకేమీ అర్థం కాలేదు నా డౌట్ క్లియర్ కాలేదు క్లియర్ కావడానికి ఏముందిరా మండితే సీత మండకపోతే సింపుల్ నేను అడుగుతుంది నా పెళ్ళం గురించి అక్కడికే వస్తున్నా నీ పెళ్లి జరిగింది ఆ రోజే నీ శోభనం నీ ఆవిడ శోభనం గదిలో కూర్చు సిగ్గుతో తలుపేయకుండా తలుపు దగ్గర నిలబడింది రా అని పిలిచావు సిగ్గుతో దగ్గరకు వచ్చి నిలబడింది కూర్చో అన్నావు సిగ్గుతో కూర్చోలేదు నువ్వు బలవంతంగా కూర్చో అని కూర్చోబెట్టావు సిగ్గుతో భయంతో నీ పక్కన కూర్చుంది ఇలా చేయసావు సిగ్గుతో తల దించుకుంది అలా భుజం మీద చేసేసావు నీ పెళ్ళం సిగ్గుతో కంగారుగా భయపడుతుంది సిగ్గుతో భయంతో అడిదిరిగి పడుకుంది తిరిగి అని ఇటు తిప్పావు సిగ్గుతో భయంతో ఇటు తిరగల అప్పటికి తెల్లారి అయింది కోడి అని కోతేసింది అయినా నీ దగ్గరికి రాలా కోపం పెరిగిపోయింది వద్దా విడకలిచ్చేయి వెళ్ళిపో నేనంటే నీకు ఇష్టం లేదంటే అని బెదిరించావు ప్రేమతోనే సిగ్గుతో భయంతో వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళలేదు అక్కడే సిగ్గుతో భయంతో పడుకుంది ఇలాగా శోభనం గదిలో నీకు నీ పెళ్ళం మధ్య జరిగితే నీ పెళ్ళం సీత ఇన్ కేసు నీ శోభనం అలా జరగలేదు నీకు పెళ్ళయింది అదే రోజు శోభనం నీ పెళ్ళం గదిలోకి వచ్చింది तेने तरे पडింది तने तोडलींदी आवाज से गन हाय आई एम फाइन यू सम हाउ आर यू आई बिजी डा आई विल कैच यू अप टुमारो बाय हे फोर्थ दिस को ओके आ పేరేంటి శిరీష శిరీష బ్యూటిఫుల్ యా అంత సీరియస్ గా చదువుతున్నావు ఏం బుకే

డైరెక్ట్ గా అడిగితే సిక్కు పడతారా మనం టెస్ట్ చేసుకోవాలి బ్రదర్ నీ పేరేంటి సాయి సాయి ఈ ఫింగర్ ఒరిజినలేనా ఒరిజినలే లోపల బోన్ ఉందా షీలా బోనే బోనేనా బోనే సాయి ఇలా బ్లడ్ వస్తుందంటే బోనే బాబు నీ పేరేంటమ్మా వర్షిత్ ఇది లోపల లోపలేవైనా ఆపరేషన్ చేశారా అమ్మా చెప్పడానికి సిగ్గుపడుతున్నావు నన్ను టెస్ట్ ఏమి ఉంటావా చూడు భయ్యా ఆడదాన్ని పొగిడితే పడుద్ది తిట్టే మనకు ఎదురు తిరుగుద్ది పడదు ఐ లవ్ యూ అంటే ఇష్టపడతారా రిక్షా ఏ రిక్షా వాళ్ళగా వస్తావా అమ్మాయిని పట్టుకొని అమ్మాయి వస్తావా నువ్వు వస్తావా బెడ్రూమ్ కి వెళ్దావా అంటే వస్తారా మాగాడికి పెద్ద పెద్ద మార్లు ఉంటేనో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటేనో పెద్ద పెద్ద కార్లు ఉంటాను ఆడదా పడదరా ఫర్ ఎగ్జాంపుల్ అమితాబ్ బచ్చన్ వచ్చాడు ఇక్కడికి అమితాబ్ బచ్చన్ వచ్చాడు వచ్చాక ఈ అమ్మాయిని చూశాడు అం అమితాబ్ బచ్చన్ నేను హైటు నువ్వు హైటు నువ్వు నాకు నచ్చావు నాతో ఎంజాయ్ చేస్తావా నాతో బెడ్రూమ్కి వస్తావా నాతో ఎంజాయ్ చేస్తావా నన్ను లవ్ చేస్తావా నాతో ఎంజాయ్ చేయి హ్యాపీగా ఉంటుంది ఉంటది రాస్కెల్ అమితాబ్ అని అదే అమితాబ్ బచ్చన్ వచ్చేసి వాడి గుడ్ నేమ్ వాడే ఫెంటాస్ట్ ఫిర్యూ మీరు చాలా బాగున్నారండి క్యూట్ గా ఉన్నారు నేను ఎంతో మంది హీరోయిన్స్ చూశాను కానీ వాళ్ళందరికంటే మీలో ఏదో తెలియని జల్ ఉందండి యువ్ లవ్లీ ఫేస్ వెరీ స్మార్ట్ అండి మీరు అని అమితాబ్ అనుకో బాబోయ్ డైరెక్ట్ గా అమితాబ్ బచ్చన్ దగ్గరికి వెళ్ళి అమితాబ్ జీ మీరు నన్ను పొగిడారు డేటింగ్ చేద్దామా అని డైరెక్ట్ గా ఇంటికి ఇంటికెళ్తుందిరా